హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు 4 నెలలు నిల్వ ఉండే టమాటా పచ్చడిని తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసి ఫ్రై చేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత పౌడర్లా చేసుకోవాలి. అలాగే అదే ప్యాన్లో 1 కేజీ వరకు టమాటాలను కట్ చేసి వేసుకోండి. టమాటాలని శుభ్రంగా కడిగి తుడిచి ఆరిన తర్వాత వేసుకోవాలి. అట్లాగే ఇందులో 100 గ్రాముల చింతపండు, గింజలు పీచు లాంటివి ఏమన్నా ఉంటే తీసేసి శుభ్రం చేసుకున్నాక ఇందులో వేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టమాటాలని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులో 100 గ్రామ్స్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి టమాటాలని. ఇప్పుడు టమాటాలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 100 గ్రామ్స్ వరకు కారం, ఇందాక ఆవాలు మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కళాయి పెట్టుకొని అందులో 200 గ్రామ్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి ఇందులో వేసుకోండి. అట్లాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసి మూత పెట్టుకుని సిమ్లో 5 to 10 minutes టమాటా పచ్చడిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి టమాటా పచ్చడి అనేది నిలువ ఉంటుంది. ఎండతో పని లేకుండా టమాటా నిలవ పచ్చడిని 4 నెలలు నిలువ ఉంచుకోవచ్చు ఇలా తయారు చేసుకుని. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.